షేక్ హసీనాకు బంగ్లాదేశ్ ప్రభుత్వం మరణశిక్ష విధించింది. ఇది దౌత్య బంధానికి పరీక్ష లాంటిదన్నమాట. భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు మరోసారి ఉత్కంఠ నెలకొందన్నమాట. బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసున్న షేక్ హసీనాకు బంగ్లాదేశంలోని అంతర్జాతీయ నేర విచారణ ట్రిబ్యునల్ ఐసీటీ మరణ మరణశిక్ష విధించిందన్నమాట. ఇది ఉపఖండంలో దౌత్యపరమైన చిక్కుల పరిస్థితులను సృష్టించింది. హసీనా ప్రస్తుతం ఇండియాలో రాజకీయ ఆశ్రయం పొందుతుండటంతో ఇరు దేశాల సంబంధాలు ఒకసారి చూద్దాం. హసీనా మరణశిక్ష విధించిన బంగ్లాదేశ్లో రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. ఈ పరిణామం భారత్ బంగ్లా సంబంధాలు ప్రతికూల ప్రభావం కనబరిచింది. ఐసీటీ హసీనాతో పాటు మాజీ హోంమంత్రి అసదుజ్జమాన్ ఖాన్ కమాలకు మరణశిక్ష కూడా విధించింది. గత జూలైలో రెండు వేల జూలైలో బంగ్లాలో విద్యార్థి ఉద్యమం సందర్భంగా వీరిద్దరూ దారుణంగా నేరాలు పాల్పడ్డారని ఆరోపణలపై ఐసీసీటీ మరణదండన ఖరారు చేసింది. బంగ్లా మాజీ police inspector general Chowdhury Abdullah Al మూన్కు ఐదేళ్ల శిక్ష కూడా విధించింది. మామూన్ తన నేరాన్ని ఒప్పుకుని హసీనా కమాల్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పడంతో ఐసీటీ ఆయనకు తేలికపాటి శిక్షతో సరిపెట్టింది. రెండు అభియోగాలపై హసీనాకు మరణశిక్ష విధించారు. నేడు ఆగస్టు ఐదున ఢాకాలోని చంకర్పూల్ ప్రాంతంలో ఆరుగురు నిరాయుధ నిరసన ప్రదర్శనకారులపై కాల్పులు జరిపిన హతమార్చారని అభియోగం. అదే రోజున అగలియా ప్రాంతంలోని ఆరుగురు విద్యార్థి ప్రదర్శనకు హతమార్చారని మరో ఆరోపణ. ఇందులో ఐదుగురు కాల్పులు జరిపి చంపిన తరువాత దహనం చేశారని, మరొకరు సజీవ దహనం చేశారని ప్రాసిక్యూషన్ ఆరోపించింది. తనకు ఐసీటీ మరణశిక్ష విధించిన రాజకీయ దురుద్దేశంతో పక్షపాత బుద్ధితో చేసిన పనేనని హసీనా విమర్శించారు. సరైన నివేదికపై సరైన సాక్ష్యాలతో ముందుకొస్తే తాను విచారణ సిద్ధమని ఆమె ఉద్ఘాటించారు. మాజీ హోంమంత్రి కమాల్కు ట్రిబ్యునల్ ఒకేసారి రెండు మరణశిక్షలు విధించింది. ఆయనపై మొత్తం ఐదు నేరాభియోగాలు మోపారు. హత్యను నివారించిన నేరాన్ని పసిగట్టారని ప్రాసిక్యూషన్ కూడా నేరారోపణ చేస్తున్నారు. హసీనా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో పదవీ విరమణప్పటి నుంచి బంగ్లాదేశ్ రాజకీయ అనిశ్చితిలో జారిపోయింది. హసీనా నిరంకుశ పాలన సాగిస్తున్నారని విద్యార్థులు ఉద్యమించారు. దానిలో రకరకాల వర్గాలు పాలు పంచుకునడంతో ఉద్యమం హింసాత్మక మలుపు తిరిగి పలువురు మరణించారు. ఉద్యమం ఉధృత పెరిగి హసీనా ఒకటిన్నర దశాబ్దం పాలనకు తెరపడింది. ఫలితంగా నెలకొన్న రాజకీయ శూన్యతలో దేశంలో విభేదాలు ఎగదోసింది. హసీనా పదవీ విరమణ తర్వాత మహమ్మద్ యూనుస్ తాత్కాలిక సారథిగా మధ్యంతర ప్రభుత్వం ఏర్పడింది. హసీనాకు భారత్లో ఆశ్రయం కల్పించడంతో రెండు ప్రభుత్వాల మధ్య సంబంధాల ఉద్రిక్తత నెలకొంది. హసీనా పదవీచ్యుతి తర్వాత బంగ్లాదేశ్లో మత చాంద్ర శక్తులు ఉగ్రవాద దాడి పెరిగింది. హిందువులు, ఇతర మైనారిటీ వర్గాలపై దాడులు కూడా పెరిగాయి. ఈ అవాంఛనీయ సంఘటనపై భారత్ నిరసన ఆందోళన వ్యక్తం చేస్తూనే ఉంది. మరణశిక్ష పరిణామం వల్ల హసీనాకు తమకు అప్పగించాలని భారత్ కోరుతామని బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా ప్రకటించింది. భారత సర్కార్ కూడా లేఖలు రాస్తామని కూడా బంగ్లాదేశ్ న్యాయ సలహాదారు ఆసిఫ్ నజ్రుల్ కూడా వెల్లడించారు. హసీనాకు ఆశ్రయం కల్పించిన బంగ్లా భారత ప్రజల పట్ల శత్రు వైఖరిగా పరిగణిస్తామని అంటున్నమాట. హసీనాపై ఐసీటీ తీర్పును గమనించామని భారత ప్రభుత్వం కూడా తెలుపుతుంది.
బంగ్లాదేశ్ పొరుగు రాజ్యంగా భారత్ ఆ దేశ ప్రజల శ్రేయస్సు కట్టుబడి ఉంది కూడాను. బంగ్లాదేశ్ శాంతి సంస్కృతులు ప్రజాస్వామ్యం వర్ధిల్లాలని కోరుకుంటుందని మన విదేశాంగ ప్రతినిధి కూడా ప్రకటించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఢిల్లీలో జరగనున్న కొలంబో భద్రతా సదస్సులకు రావాలంటూ బంగ్లా జాతీయ భద్రతా సలహాదారు ఖలీల్ రెహమాన్ను భారతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కూడా ఆహ్వానించడం పలు ఊహాగానాలకు దారితీస్తుంది. భారత్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు పగ్గాలు చేపట్టిన తరువాత ఆ దేశంతో మాటామంతి జరుపుతామని భారత్ స్పష్టం చేస్తూ వస్తుంది. అందుకే హసీనా పదవీవిరమణ తర్వాత యూనస్ తాత్కాలిక ప్రభుత్వ ప్రతినిధుల అధికారులను ఆహ్వానించలేదు. అలాంటి పరిస్థితుల్లో తాజాగా రెహమాన్కు ఆహ్వానం పలకడంపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సిఎన్సి అనేది హిందూ మహాసముద్ర తీర దేశాలకు ఏర్పడిన భద్రతా సంఘం. మొదట్లో పరిశీలన హోదాలో ఉన్న బంగ్లాదేశ్ నేడు జూలైలోనే ఇందులో చేరింది. సిఎన్సి సభకు ఖలీల్ను ఆహ్వానించడం ద్వారా యూనస్ ప్రభుత్వం సన్నిహిత సంబంధాలు నెలకొల్పుకోవాలని ఇండియా భావిస్తుందేమో అని సందేహాలు కూడా తలెత్తినట్లు ఢాకా ట్రిబ్యూన్ పత్రిక వ్యాఖ్యానించింది. అయితే హసీనాపై తీర్పుకు ఖలీల్ను పంపిన ఆహ్వానానికి సంబంధం లేదని భారత ప్రభుత్వ ప్రతినిధి ఒకరు పేర్కొన్నారు. ప్రస్తుతం సిఎన్సి భారత నేతృత్వం వహిస్తుండడం వల్ల సభ్యదేశాలను ఆహ్వానించడం లాంఛనీయమని ప్రకటించింది. ఇతర సభ్య దేశాల జాతీయ భద్రతా సలహాదారులు ఆహ్వానించినట్లే ఖలీల్ ఖలీల్ను కూడా ఆహ్వానించినట్లు తెలుపుతుందన్నమాట. ఏదేమైనా హసీనా మరణశిక్ష విధించడం, ఆమెను అప్పగించాలంటూ భారత్ బంగ్లాదేశ్ కోరడం రెండు దేశాల సంబంధాలు ప్రభావితం చేస్తూ మానదు. నేరస్తులు అప్పగించేందుకు భారత్ బంగ్లాదేశ్ మధ్య ఒప్పందం ఉన్న పదవీచ్యుతురాలైన హసీనా బంగ్లా ప్రధానమంత్రి పదవిని నిర్వహిస్తున్నారన్న సంగతి మరవద్దు. ఆమె స్థానంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వ్యక్తినే బంగ్లా ప్రభుత్వ నేతగా భారత్ గుర్తిస్తుంది. ఈలోగా బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం హసీనా అప్పగింత కోసం ఇంటర్పోల్ వంటి అంతర్జాతీయ సంస్థలు ఆశ్రయించవచ్చు. భారత్పై దాడులు చేసిన ఉగ్రవాదుల అప్పగింత ఢిల్లీ చాలా కాలంగా విజ్ఞప్తి చేస్తున్నా అంతర్జాతీయ సంస్థలు ఏమీ చేయలేకపోతున్నాయి. హసీనా అప్పగింత వ్యవహారం ఇంతకన్నా భిన్నంగా ఉండకపోవచ్చు. బంగ్లా పార్లమెంట్ ఎన్నికలు అనుకున్న ప్రకారం వచ్చే ఏడాది జనవరి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడే వరకు భారత్ వేచి ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు అన్నమాట. ఈ విధంగా భారత్లో ఉన్న హసీనాను అప్పగించమని బంగ్లాదేశ్ కోరుతుంది. బంగ్లాదేశ్కి అప్పగిస్తారనేది భవిష్యత్తు నిర్ణయిస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.